ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, రాజగంభీరంగా లేచి నిలబడతావు, కృంగిపోయి భయపడకు అని చెప్పి బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు మన కోసం అలాంటి సందేశాన్ని ఎందుకు పంపించారో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు నా బిడ్డ చాలా గంభీరంగా ఉంది. ప్రతి చిన్న విషయానికి ఏడ్చే నువ్వు ఈరోజు మనోధైర్యంతో నిలబడ్డావు. నువ్వు ప్రతి క్షణం ఏ విషయానికైనా సరే, ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ చిన్న సమస్య వచ్చినా సరే ఏడ్చే నువ్వు ఈరోజు అసలు ఏడుపు అనేది లేకుండా చాలా ధైర్యంగా నిలబడ్డావు. అది ఈ బాబా ఇచ్చిన శక్తేనమ్మా. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, ప్రతి చిన్న విషయానికి ఏడ్చే నువ్వు ఈ భూమి మీదకి ఏడవడానికి రాలేదు. నీ కన్నీళ్ళు అనేవి చాలా అమూల్యమైనవి. నువ్వు ఏడవడానికి ఈ భూమి మీదకి రాలేదు. నువ్వు వచ్చింది ఎంతోమంది జీవితాల్ని సరిదిద్దడం కోసము. ఎంతో మందికి లేని ధైర్యం అనేది నీకు ఉంది. ఎంతో మందికి లేని తెలివితేటలు నీకు ఉన్నాయి. ఏదైనా సరే చేద్దాము, ఏం జరిగినా సరే ఆలోచించుకుందాం అనేటటువంటి నీ మనోధైర్యమే 10 మందికి సహాయపడుతుంది. నువ్వు ఈ భూమి మీదకి 10 మందికి సహాయం చేయడం కోసం వచ్చావు, 10 మందికి జీవితాన్ని ఇవ్వడం కోసం వచ్చావు. అలాంటి నీ జీవితాన్ని చిన్న చిన్న విషయాలకే అధైర్యపడిపోయి ఏడుస్తూ వ్యర్థం చేసుకుంటున్నావు. ఇక నుంచైనా ఆ పని చేయకుండా ఉండమ్మా. నీ నుండి నాకు కావాల్సిందల్లా నువ్వు ఎప్పుడూ సంతోషంగా ధైర్యంగా ముందడుగు వేయడం మాత్రమే నేను నీ నుండి కోరుకుంటున్నాను. మిగతావన్నీ కూడా ఈ బాబా నీకు అనుగ్రహించవలసిన అవసరం లేదు. ఈ బాబా ఆశీర్వాదంతో నువ్వే దాన్ని సాధించుకోగలుగుతావు. అంతటి అదృష్టవంతురాలివి నువ్వు. ఎందుకంటే నీకున్నటువంటి తెలివితేటలు కానీ మనోధైర్యం కానీ మరెవ్వరికీ రావు. అది నీకు జన్మతః పూర్వజన్మ కర్మల వల్ల వచ్చింది. అంతటి శక్తిశాలివైన నువ్వు ఇలా అధైర్యపడుతూ చిన్న చిన్న విషయాలకే కన్నీళ్లు పెడుతూ డీలా పడిపోతూ ఉన్నావు. ఈ బాబా నిన్ను చూసి ఎంత బాధపడుతున్నాడో అర్థమవుతుందా అమ్మా? ఎందుకంటే నువ్వు సంతోషంగా ఉంటేనే కదా నేను సంతోషంగా ఉంటాను. నువ్వు బాధపడుతూ సమస్య అని చెప్పి ఏడుస్తూ కూర్చుంటే నేనెలా సంతోషంగా ఉండగలను? ఆ బాధ నుండి బయటికి రావడానికి నువ్వు చేయని ప్రయత్నం లేదు, కాదనడం లేదు. కానీ ఫస్ట్ ఏడుపే ప్రతి సమస్యకి పరిష్కారం కాదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. నీ మనసుకి దగ్గరైన వారు చేసిన గాయాల్ని మార్చడం కోసం నువ్వు కన్నీరు కారుస్తున్నావు, కాదు అనడం లేదు. కానీ అయిన దానికి కాని దానికి ఇలా కన్నీరు కార్చడం ఎంతవరకు సబబు చెప్పు? ఎవరైనా సరే నిన్ను చూసి భయపడేలా ఉండాలి.
మనం వాళ్ళని ఏమి చెయ్యలేము అన్నట్టుగా నువ్వు నిలబడి చూపించాలి. అంతేగాని వారు నిన్ను ఈజీగా హర్ట్ చేసే విధంగా నీ ప్రవర్తన అనేది ఉండకూడదు, నీ మనోబలం అనేది ఉండకూడదు. ఎవరితో కూడా నీ బలం బలహీనతలు అనేవి అస్సలు పంచుకోవద్దు. నీ బలం తెలిసిన వాడు నిన్ను తొక్కివేయాలని చూస్తాడు, నీ బలహీనతలు తెలిసిన వారు నిన్ను వాడుకోవాలని చూస్తారు, అన్ని విధాలుగా నిన్ను మోసం చేయాలని చెప్పి చూస్తారు. కాబట్టి ఎవ్వరికీ కూడా నీ బలం ఏంటి, బలహీనత ఏంటి అనేది అస్సలు తెలియనివ్వద్దు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరితో కూడా నా వారే కదా, వీళ్ళంతా నా వాళ్ళు అనుకొని వారితో ఏ విషయాన్ని కూడా పంచుకోవద్దు. నువ్వు భవిష్యత్తులో చేపట్టబోయే పనుల గురించి అస్సలు ముందుగా ఎవరితోనూ చర్చించకూడదు. ఎందుకంటే నీ తెలివితేటల్లో నువ్వు రూపొందించుకున్నటువంటి ఆ పనులన్నిటినీ కూడా కాపీ కొట్టి వాళ్ళు చేసేసుకుంటారు. నీ ముందు మాత్రం అది అస్సలు వర్కౌట్ కాదు అన్నట్టుగా మాట్లాడతారు. కానీ దానిని కాపీ కొట్టేసి వాళ్ళు చేసుకుంటారు. నువ్వు చేస్తే ఇది సక్సెస్ అవ్వదు అన్నాము, మేము చేస్తే అనలేదు కదా అని చెప్పి తిరిగి నిన్నే ప్రశ్నిస్తారు. కాబట్టి ఏ విషయాన్ని కూడా నువ్వు ఎవ్వరితో కూడా పంచుకోవద్దు. ముఖ్యంగా నీ దగ్గర ఉండవలసింది ఏంటి అంటే, ఏది జరిగినా సరే బాబా నాకు తోడుగా ఉన్నాడని అనుకుంటున్నావు కదమ్మా, అలాగే ముందడుగు వేస్తూ వెళ్ళు. ఏది జరిగినా నేను నీకు తోడుగానే ఉంటాను, నీ చేతిని నేను అస్సలు వదిలిపెట్టను. ఈ బాబా తోడుగా ఉండగా దేని గురించి ఆలోచించవలసిన అవసరం అస్సలు లేనే లేదు. కన్నీరే అన్ని సమస్యల్ని పరిష్కారం చేస్తుంది అంటే ఈ లోకంలో ప్రతి ఒక్కరూ కూడా కన్నీరు కారుస్తూనే ఉంటారు. నీ మనసులోని భారం దించుకోవడం కోసం మొత్తం కన్నీటిని కార్చేసి ఆ తర్వాత నుండి ఆ సమస్య గురించి అస్సలు ఆలోచించవద్దు. ఎప్పుడైతే నువ్వు సమస్యని పక్కన పెట్టేస్తావో అప్పుడే నీ ప్రయాణం మొదలైందన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. లేదు నువ్వు ఇంకా అక్కడే ఆగిపోయావు అంటే అదే సమస్యని తలుచుకొని బాధపడుతూ ఉన్నావు అని అర్థము. ఎందుకంటే నీ మనసుకి చేసిన గాయాలు చిన్నవని నేను చెప్పడం లేదు, కానీ ఆ గాయాల్ని పక్కన పెట్టి వాటిని నీకు నువ్వుగా సాంత్వన పొంది దాని నుండి బయటపడాల్సిందే. నీ కన్నీరంతా కూడా నీకు చేసిన మోసం గురించి అయితే, నువ్వు నమ్మిన వారు నీ పట్ల ప్రవర్తించిన తీరుకి అయితే కనుక వెంటనే వారి గురించి నీకున్నటువంటి అన్ని భయాలు, సమస్యలు, వారు నిన్ను ఏ విధంగా వంచారు అనేది ఒక పేపర్ మీద రాసి దానిని 1కి 10 సార్లు చదువు. 10వసారి నువ్వు చదివే సమయానికి నీ అభిప్రాయమే మారిపోతుంది. నేను దీనికోసమా ఇంతలా బాధపడుతుంది అన్న పరిస్థితికి నువ్వు వచ్చేస్తావు. కాబట్టి నీకు బాధ అనిపించిన విషయము లేదా నిన్ను వంచారు అనుకుంటున్న విషయం, నీ సమస్య, నీ కష్టం ఏదైతే ఉందో, నిన్ను ఏదైతే ఇబ్బందుల పాలు చేస్తుందో దాని గురించి నువ్వు కూలంకషంగా ఒక పేపర్ మీద ఒంటరిగా కూర్చొని రాసుకొని దానిని 1కి 10 సార్లు చదువు. తర్వాత దానిని కాల్చి కాల్చివేసి ఆ బూడిదని కూడా నువ్వు చెత్త కుప్పలో కానీ లేదా సింకులో కానీ వేసేసి నీళ్లతో పారపోసే. దానిని ఎవ్వరికీ నువ్వు కనిపించకుండా ఈ విధంగా చేసుకున్నట్లయితే నీ మనసులోని భారమంతా కూడా దిగిపోతుంది. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, నువ్వు పడుతున్న బాధ ఇంకొకరికి తెలియాల్సిన అవసరం లేదు. లేదా ఇంకొకరికి తెలిసినా కూడా ఆ బాధని తీరుస్తారనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. నీకు నువ్వుగానే నిన్ను బాగు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి నేను చెప్పినట్టుగా ఒక్కసారి ఈ పని చేసి చూడమ్మా, నీ జీవితంలో వచ్చేటటువంటి మార్పుని చూస్తావు. అయినా కూడా నా బంగారు తల్లి ఇప్పటికే చాలా వరకు తనకు తాను నచ్చ చెప్పుకొని సాంత్వన పొంది తను చేయవలసిన పనుల గురించి ఆలోచిస్తుంది. అందుకే ఇంత గంభీరంగా కనిపిస్తున్నావు. నువ్వు ఎప్పుడూ గంభీరంగానే ఉండాలి. ఆ గంభీరం వెనక దాగి ఉన్నటువంటి కన్నీళ్ళు, కష్టాలు, సమస్యలు ఎవ్వరికీ కనపడనివ్వద్దు. అదేంటి బాబా, కష్టం చెప్పుకుంటేనే కదా ఎవరైనా సహాయం చేస్తారు అని నువ్వు అడగవచ్చు. సహాయం చేసే చేతుల కన్నా కూడా వంచించే చేతులు ఎక్కువ ఉన్న రోజులమ్మ ఈ ప్రపంచమే అలా ఉండింది. కాబట్టి నువ్వు ఎంత గంభీరంగా కనిపిస్తే నీ జీవితం అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.